Hi friends, welcome to Vijaya vlogs. ఈరోజు జున్ను తయారీ విధానం చూద్దామండి. ఈ పాలని ఒక గ్లాస్లో తీసుకోవాలి. నాకు కరెక్ట్గా ఈ గ్లాస్తో అయినాయండి ఆ బాటిల్లో పాలు. మొదటి రోజు పాలైతే ఇవి చాలా చిక్కగా ఉంటాయండి. ఒక గ్లాస్కి 3 గ్లాసుల వరకు పచ్చిపాలు పడతాయి. అదే రెండో రోజు పాలైతే ఒక 2 గ్లాసుల వరకు పచ్చిపాలు పడతాయండి. కొంచెం పలచగా తినేవాళ్ళైతే మొదటి రోజు పాలు గ్లాస్కి 2 గ్లాసుల పాలు, ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇవి మొదటి రోజు పాలని చాలా చిక్కగా ఉన్నాయి. ఒక గ్లాస్కి 2 గ్లాసుల పాలు, ఒక గ్లాసు వాటర్ తీసుకున్నాను. మా ఇంట్లో కొంచెం కొంచెం పలచగానే తింటారండి. దీనికి సరిపడా మనకి ఎంత తీపి అయితే కావాలో దానికి సరిపడా బెల్లం వేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో కొద్దిగా మిరియాల పొడి, అలాగే 1 స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలండి. ఇవి వేసిన తర్వాత బెల్లమంతా పూర్తిగా పాలలో కరిగేంత వరకు కూడా కదుపుతూ ఉండాలి. అలా తిప్పుతూ ఉంటే కొద్దిగా టైం పడుతుందండి, చూసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో మనం కలుపుకున్న ఆ గిన్నెను పెట్టుకొని ఒక పావు గంట బాయిల్ చేసుకోవాలండి. కుక్కర్కి విజిల్ తీసేయాలి. అది అలా బాయిల్ అవుతుంది, ఒక పావు గంట సరిపోతుంది. దీన్ని ఇలా మూత పెట్టుకుని ఒక పావు గంట తర్వాత చూసుకోవాలి. ఫ్రెండ్స్, పావు గంట అయ్యింది. నేను ఎలా ఉందో చూస్తున్నాను. మనం ఇది బాయిల్ అయ్యిందో లేదో ఎలా చూసుకోవాలి అంటే, ఒక చాక్ కానీ ఏదన్నా టూత్పిక్ కానీ తీసుకుని దాంట్లోకి మెల్లగా గుచ్చాలి. దానికి ఏమీ అంటుకోకుండా ఉంటే, నీట్గా ఉంటే అది చక్కగా జున్నంతా కూడా బాయిల్ అయినట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా చాక్ అయితే ఏమీ అంటుకోలేదు, అంటే చక్కగా బాయిల్ అయ్యింది. ఇలా మీరు మధ్యలో తెలియకపోతే ఒకసారి చూసుకుని అలా పెట్టుకుని చూసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, జున్ను కూడా రెడీ అయ్యింది. ఈ జున్నుని చాలామంది చాలా ఇష్టంగా తింటారు కదా ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటాం అందరం. మీకు కూడా ఈ జున్ను ఇష్టమైతే కనుక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ఎన్నో మీకు రావాలి అంటే గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. Thank you.